నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. ఫేక్ వార్తలకు సోషల్ మీడియా కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. జోక్ ఏంటంటే, ముఖ్యమంత్రుల పేరు మీద కూడా ఈ ఫేక్ ప్రకటనలు వెలువడుతుంటే ఈ అంధభక్తులు మరి ఎందుకు మౌనంగా ఉంటున్నారు అంటే అది వాళ్ళకు ఫేవర్ ఉంటుంది కాబట్టి. అంటే ఫేక్ వార్తలు ఎవరు సృష్టిస్తున్నారు అంటే ఎవరికి ఆ వార్త ఫేవర్గా ఉంటుందో ఆ పార్టీకి చెందిన ఆ ముఖ్యమంత్రి అంధభక్తులు దీన్ని వైరల్ చేస్తుండటానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, అటు నుంచి కలెక్టర్ దాకా తమ పిల్లల్ని ప్రభుత్వ విద్యాలయాల్లోనే చదివించాలి, లేదంటే ఇంక్రిమెంట్లు ఉండవు, ప్రమోషన్లు ఉండవు, ప్రభుత్వం సంబంధించిన సదుపాయాలు ఏవి వాళ్ళకు వర్తించవు అంటూ ఒక వార్త వచ్చింది. ఇది సంచలన నిర్ణయం తీసుకుంటూ ఆదేశాలు జారీ చేసాడు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అంటే నేను ఫేక్ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది ఫేక్ కాకపోతే యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఏం తప్పు చేసిర్రు, ఇవేం పాపం చేసిర్రు, ప్రజాప్రతినిధులు చేసిన మంచి ఏంటి, వాళ్ళు కూడా ప్రజల జీతాలు తీసుకుంటారు కదా, వాళ్ళు కూడా ప్రజలకు సేవకులే కదా, వాళ్ళ పిల్లల్ని కూడా అంటే సర్పంచ్ నుంచి ప్రధాని దాకా ప్రభుత్వ విద్యాలయంలో చదివించేలా ఆదేశాలు జారీ చేయండి అని Akshara Media ప్రశ్నించింది. అయితే ఇప్పుడు ఇదే వార్త తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మీద సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇంకొక వర్గం ఏంటంటే ఇది ఫేక్ వార్త అయినా సరే రేవంత్ రెడ్డి గారు పని చేస్తే బాగుంటుందని. అయ్యా, ఈ బాగుంటుంది ఎప్పుడు అందరికి సమన్యాయం జరిగితే. ఏం గవర్నమెంట్ విద్యాలయాల్లో ఉద్యోగస్తుల పిల్లలే చదువుకోవాలా, మరి ప్రజాప్రతినిధుల పిల్లల మాట ఏంటి? వాళ్ళు జీతగాళ్ళే కదా, వాళ్ళు ప్రజల నుంచి జీతాలు తీసుకుంటారు కదా. కాబట్టి ఎవరు చేసినా ఈ ప్రకటన అది ప్రజాప్రతినిధులకు సర్పంచ్ నుంచి ప్రధాని దాకా వర్తించేలా జీవో జారీ చేసినప్పుడే దానికి ఒక విలువ ఉంటుంది, ఆ ముఖ్యమంత్రికి ఒక గౌరవం దక్కుతుంది. అంతేగాని తను ప్రజాప్రతినిధి కాబట్టి వాళ్ళందరికీ మాత్రం ఎక్కడైనా చదివించుకోవచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలు మాత్రమే ప్రభుత్వ విద్యాలయాల్లో చదివించాలి అనే ఆలోచనే తప్పుడు. ఎందుకంటే ఉద్యోగస్తుల పిల్లలంత మాత్రమే వాళ్ళకి హక్కులు ఉండవా? వాళ్ళ ఇష్టం దగ్గర చదువుకోవద్దా? ఏం ప్రజాప్రతినిధుల పిల్లలు మాత్రమే హక్కులు ఉంటాయా? వాళ్ళే చదివించుకోవాలా? కాబట్టి ఇలాంటి ఫేక్ వార్తలకు అడ్రస్గా కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్న సోషల్ మీడియా విషయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే తిమ్మిని బమ్మిని చేసి మిమ్మల్ని మాయ చేసి మైకంలో ముంచేస్తారు. తస్మాత్ జాగ్రత్త.